జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకి స్వాగతం. మనం చెప్పుకుంటూ ఉన్నాం, మనల్ని రక్షించేటటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అని, ఆ శ్రీమన్నారాయణుడు మనల్ని రక్షిస్తాడు అనే విషయం కూడా మనం మర్చిపోతూ ఉంటాము అని, శ్రీరామ చరిత అయినటువంటి శ్రీరామాయణాన్ని మనం తెలుసుకుంటూ ఆ పరమాత్మ యొక్క దివ్య తత్వాన్ని తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. తెలుసుకున్న దానిని ఆచరించే ప్రయత్నము చేద్దాం. మనం ఏదైతే తెలుసుకుంటామో దాన్ని తప్పనిసరిగా ఆచరించాలి. ఏ చిన్న విషయం తెలుసుకున్నా సరే దానిని మనం ఆచరిస్తే అప్పుడు అది ఎప్పుడూ మనకు మన నడవడిక లాగా అవుతుంది. పెరిగి పెద్దయిన తర్వాత కూడా మంచి గుణాలు అలవడతాయి అని. అందుకనే మనకు చిన్నప్పటి నుండి కథలు చెప్తూ ఉంటారు, నీతి కథలు చెప్తూ ఉంటారు కదా. ఆ కథల వల్ల వచ్చేటటువంటి నీతిని తెలుసుకొని అలా నడుచుకుంటూ ఉంటారు చిన్నపిల్లలు కూడా. అందుకనే శ్రీరామాయణం మనిషికి మార్గదర్శనం వంటిది అని చెప్తారు. అంటే మనం ఎలా నడుచుకోవాలో దారి చూపించేటటువంటిది మార్గదర్శి. అందుకని అయితే రక్షణ భారం మనం చెప్పుకుంటూ ఉన్నాము. దశరథ మహారాజు అశ్వమేధ యాగాన్ని చేస్తూ ఉన్నారు. దేవతలందరూ వచ్చారు. అప్పటి వరకు దేవతలందరూ కూడా మరిచిపోయారండి. ఎవరిని రక్షించమని అడగాలి. మనకు కలుగుతున్నటువంటి కష్టం కలుగుతూ ఉంటే, బాధలు కలుగుతూ ఉంటే అయ్యో బాధ అయ్యో బాధ అంటున్నాం. కానీ ఎవరి దగ్గరికి వెళితే ఈ బాధ తీరుతుంది అనే విషయం కూడా తెలుసుకోవాలి కదా. అది మర్చిపోయారు. ఎందువల్ల మర్చిపోయారండి దేవతలు కదా అంటే, జన్మలు ఎత్తి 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 అంటే మనకి బుద్ధి కాస్త తగ్గుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. అదే పరమాత్మకైతే జన్మలతో వల్ల ఆయన బుద్ధి వికాసం పెరుగుతూ ఉంటుంది. పరమాత్మ కనుక ఆయన ఎప్పుడూ కూడా మహా తేజ సంపన్నుడై ఉంటాడు. అయితే మనమేం చేస్తూ ఉంటాము, ఎవరిని రక్షించమని అడగాలో తెలియక ఎవరెవరి దగ్గరకు వెళ్ళి చేయి చాపుతూ ఉంటాం. అయితే అందరినీ రక్షిస్తాను, నేను కాపాడుతాను, నేనే మిమ్మల్ని కాపాడుతాను అంటూ మన కోసమై విచ్చేసినటువంటి పరమాత్మ శ్రీరామచంద్రుడు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు. జన్మలు ఎత్తి ఎత్తి మన యొక్క బుద్ధి వికాసం తగ్గుతుంది అనుకుంటాం. అందరినీ తిడుతూ ఉంటేట పక్షి జన్మ వస్తుందటండి. ఊరికే తిడుతూ ఉంటారు కొందరు. తిడుతూ ఉంటే తర్వాత జన్మ పక్షి జన్మగా మారిపోతాడు. లేదు అందరినీ కాయికంగా అంటే కొడుతూ ఉంటే, హింసిస్తూ ఉంటే వాళ్ళకి చెట్టు జన్మ అండి. ఇంకా చెట్టు తర్వాత ఎక్కడికి కదలదు.
దేవ, మనుష్య, తిర్యక్, స్థావరములు అని 4 రకాల జీవరాశులు. అంటే దేవతలు కొంచెం ఎక్కువగా పుణ్యం చేసుకున్న వాళ్ళందరూ దేవతలుగా ఉంటారు. వాళ్ళ యొక్క పుణ్యకాలము ముగిసేంత వరకు వాళ్ళు దేవతలుగా ఉంటారు. తర్వాత మనుష్య జన్మ, మానవులుగా ఉంటారు. మనకు తెలుసు ఒక 120 సంవత్సరాల జీవన పరిమాణం ఇప్పటికి. అయితే ఆ తర్వాత దేవ, మనుష్య, తిర్యక్కులు అంటే అడ్డంగా పెరిగేవని అర్థం. అంటే జంతువులు అడ్డంగా పెరుగు, 4 కాళ్ళతో తిరుగుతాయి, అడ్డంగా పెరుగుతాయి. స్థావరములు అంటే వృక్షములు, రాళ్ళు, రప్పలు, కొండలు, ఇవి కదలకుండా ఎన్నో సంవత్సరాలు అలా పడి ఉంటాయి. అటువంటి జన్మలను పొందుతారు. ఇవన్నీ మనకు శాస్త్రాలలో చెప్పబడి ఉన్నాయి. అందుకనే అనవసరంగా పెద్దలు, విజ్ఞులు అయిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు అనవసరంగా ఎవరిని తిట్టరు. వాళ్ళు ఏమన్నా అనుకోని అని ఊరుకుంటారు. ఎందుకంటే మనం తిడితే మళ్ళీ మనకు తర్వాత వచ్చే జన్మ అంత కష్టం. ఎవరిని కొట్టరు, కొట్టకూడదు. అందుకని ఇటువంటి మనము చేసేటటువంటి కర్మలకు అనుగుణంగానే మళ్ళీ మనకు జన్మలు అనేవి వస్తూ ఉన్నాయి. అటువంటి స్థితి నుండి ఇప్పుడు దేవతలందరికీ ఇప్పుడు బాధ కలిగింది. బాధ కలిగి రావణాసురుడి వల్ల బాధ తొలగిస్తే బాగుండు అనుకుంటూ ఉంటే పరమాత్మ చూచి చూచి చూచాడు, నన్ను పిలిస్తే వెళ్తాను, ఎంతకీ పిలవకపోతే గుర్తు చేసుకోకపోతే సరే కనిపిస్తేనన్నా వీళ్ళు నన్ను అడుగుతారు అని అక్కడికి రక్షణ వ్యవహారం వస్తోంది కదా అని ఆ సంభాషణ వస్తున్న దగ్గరికి విచ్చేశాడట. శంఖచక్ర గదా పాణి అయి పీతాంబరధారి అయి విచ్చేశాడు పరమాత్మ. పరమాత్మను చూడగానే అందరికీ హే భగవన్, మాకు చాలా కష్టంగా ఉంది, మమ్మల్ని రక్షించు రక్షించు అన్నారు. అప్పుడు చూసిన తర్వాత సరే మిమ్మల్ని రక్షించాలంటే అప్పుడు వేడారటండి, శరణు వేడారు. ఏం చేయాలట పరమాత్మని? స్వామి నీవు మమ్మల్ని కాపాడు రక్షించు అని శరణు వేడాలి. శరణు అంటే నీవు తప్ప నాకు ఇంకెవ్వరూ లేరని ఇందాక చెప్పుకున్నామే నిన్న మనం. గజేంద్రుడు ఎట్లా వేడుకొన్నాడు, నా ప్రాణములు పోతున్నాయి, నాకు మూర్ఛ వచ్చే అంటూ ఇంకా నేను బ్రతకలేను, నాకెవ్వరూ లేరు, నీవు తప్ప, నీవే తప్ప ఇతఃపరం పెరగను, నీవు తప్ప నాకు ఇంకెవ్వరు లేరు అనడాన్ని విశ్వాసం అంటారు. అంత విశ్వసించి ప్రార్థిస్తే పరమాత్మ తానుగా వచ్చి మనల్ని రక్షిస్తాడు. ఇప్పుడు దేవతలందరికీ భగవంతుడు కనిపించాడు. వెంటనే ప్రాధేయపడ్డారు, మాకు రావణాసురుడి నుండి, రావణాసురుడి బాధల నుండి విముక్తిని కలిగించండి ప్రభు. సరే మనకు అడుక్కోవడం కూడా రాదటండి. ఏమని అడగాలి రావణాసురుడి నుండి? సరే ఏమన్నాడండి రావణాసురుడు, ఎలా తొలగించవచ్చో తెలుసా స్వామి? ఎలా అంటే మానవుల చేత దేవతలు, కిన్నర, కింపురుషులు, మిగతా వాళ్ళందరూ దేవతల చేత కానీ, రాక్షసుల చేత కానీ, కిన్నరుల చేత, కింపురుషుల చేత కానీ ఎవరి చేత వాడికి చావు రావద్దని కోరుకున్నాడు. కేవలం ఒక మానవుడి వాళ్ళ అయితేనే, మానవుడి ద్వారానే మరణిస్తాడు హే భగవన్, అందుకని నీవు మానవుడిగా కా.
ఎందుకండి శ్రీమన్నారాయణ నీవు అప్పుడప్పుడు అనేక అవతారాలు ఎత్తుతూ ఉంటావు కదా, ఇప్పుడు ఒక అవతారం ఎత్తు, అది మానవుడిగా ఎత్తి మనుష్యుడిగా అయి ఆ రావణాసురుని సంహరించు అన్నారట. ఎందుకండి అంత కష్టపడడం? శ్రీమన్నారాయణుడు దేవుడు అనుకున్నారు వాళ్ళు. దేవతల చేత మరణం లేదు అనుకున్నాడంటే విష్ణుమూర్తి కూడా దేవుడు అనుకున్నారు. కాదండి, విష్ణుమూర్తి దేవుడు కాదు. అంటే దేవతలు అంటే దేవతల యొక్క హృదయంలో కూడా అంతర్యామిగా పరమాత్మ ఉంటే వాళ్ళని దేవతలు అంటాం. కానీ భగవంతుడు శ్రీమన్నారాయణుడు సాక్షాత్తుగా పరంధాముడు, పరంజ్యోతి, పురుషోత్తముడు ఆయన. అటువంటి వాడు అంటే దేవతల కంటే కూడా గొప్పవాడు. కానీ మనము మనకంటే గొప్ప వాళ్ళందరినీ దేవతలు దేవతలు అనుకుంటాం కనుక విష్ణుమూర్తిని కూడా దేవతలు అనుకుంటున్నాం. అండపిండ బ్రహ్మాండాలన్నిటినీ సృష్టించి అందులో కూడా అణువు నుండి బ్రహ్మాండం వరకు అంతటా వ్యాపించి ఉండేటటువంటి తత్వం అండి ఆయన శ్రీమన్నారాయణుడు. ఆయనను కూడా వీళ్ళు దేవతలు దేవుడి వలె భావించి తత్ర త్వం మానుషో భూత్వా అని ప్రార్థన చేశారు. తత్ర అంటే అక్కడ, త్వం మానుషో భూత్వా, సరే నువ్వు మనుషుడిగా జన్మించు, రావణాసురుని చంపు అన్న అయిపోవును. మాకు అసలు ప్రార్థించాలి ఏమిటి అంటే, హే భగవాన్ నీవు రావణాసురుణ్ణి సంహరించు, మాకు వాడి వలన బాధలు కలుగుతూ ఉన్నాయి, మమ్మల్ని బాధ పెడుతున్నాడు అంటే ఆయన ఉన్న చోట నుండి రావణాసురుని సంహరించేవాడు. హే రావణ మరణించు అంటే మరణిస్తాడండి. అంత గొప్పవాడు శ్రీమన్నారాయణుడు. కానీ ఆ విషయం తెలియక మనకి తెలియదండి. ఎవరైనా మనకి ఏమైనా ఇస్తామన్నా సరే గొప్ప పని చేస్తా అన్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అల్పంగా మనము స్వీకరిస్తుంటాం, అడుగుతూ ఉంటాం ఏదైనా సరే. అటువంటి బుద్ధి మనది. అలా దేవతలు కూడా పాపం ఆనాడు వాడు పెట్టే బాధల వలన ఇలా కోరుకున్నారట. తత్ర హే భగవన్ తత్ర త్వం మానుషో భూత్వా సమరే రావణం జహి అన్నారు. సమరే అన్నారండి మధ్యలో. అంటే సమరే అంటే యుద్ధము చేసి రావణాసురుని చంపవలసింది. సరే పరమాత్మ కూడా ఎవరు ఎలా కోరితే అలాగే తదాస్తు అంటాడు కదా, అదే వరాన్ని ఇచ్చాడు. సరే అన్నాడు. అందువలన శ్రీమన్నారాయణుడు రామచంద్రుడిగా అవతరించవలసి వచ్చింది. యుద్ధము చేయాలి కదా, మరి పుట్టిన వెంటనే సంహరించమంటే పుట్టిన వెంటనే అక్కడే చక్కగా లంకకే వెళ్ళేవాడు, రావణాసురుని సంహరించేవాడు. కానీ కాదు కదా, సమరే అంటే యుద్ధం చేయాలి. యుద్ధం చేయాలంటే ఆ యుద్ధము చేసేటటువంటి సమయం కోసం నిరీక్షించాలి. అందుకని విశ్వామిత్ర మహర్షి రావడం, యాగ సంరక్షణార్థం రామలక్ష్మణులను రాముని తీసుకొని వెళ్ళడం, అక్కడ తాటక సంహారం చేశాడు. తర్వాత మారీచుడిని దూరంగా తరిమివేశాడు, సుబాహుడిని సంహరించాడు. ఇవన్నీ చేసి శివధనుర్భంగము చేసి అమ్మవారిని వివాహం చేసుకొని ఆ తర్వాత 14 సంవత్సరాల వనవాసానికి వెళ్ళి అక్కడ రావణాసురుడి వల్ల క్రోధం కలిగి అప్పుడు చంపవలసి వచ్చింది. అంటే ఇంత పెద్ద రామాయణమై కూర్చుందనమాట దేవతల యొక్క ఇలాంటి ప్రార్థన వలన అని చెప్తారు పెద్దలు. అంటే అలా జరగడం వల్ల కూడా మనకి ఇంత విషయం కూడా మనకు తెలిసి వచ్చింది కదా. రామాయణం అనేటటువంటి అద్భుతమైనటువంటి కావ్యం మనకు, ఇతిహాసం మనకు లభించింది, రామచరిత మనకు తెలిసింది. ఆ విధంగా కోరుకున్నారట అప్పుడు. అయితే ఇదేమిటి, శరణాగతి ఘట్టం అంటారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు అభయం ఇచ్చాడు. సరే, నేను మీరు కోరుకున్నట్టుగానే మనుష్యుడిగా అవతరిస్తాను, యుద్ధము చేస్తాను, రావణాసురుని సంహరిస్తాను, మీరు చింతించకండి, మీరు క్షేమంగా ఉండండి, ఆనందాన్ని అనుభవించండి అని చెప్పాడండి. పరమాత్మ మనకేం తెలియజేస్తాడంటే మీరు ఆనందాన్ని అనుభవించండి. అందుకోసమేటండి మనకి మానవ జన్మ ఇచ్చాడు. మనుష్య పుణ్య సంచయాతని మనం అప్పుడు ఎప్పుడో చేసుకున్న పుణ్యాల ఫలితంగా మనకి మానవ జన్మ లభించింది. మానవ జన్మ లభించినందుకు ఏం చేయాలట? సంతోషంగా ఉండాలట. ఎక్కడన్నా ఉంటున్నామా? ప్రొద్దున లేచిన దగ్గర నుంచి ప్రతిదానికి బెంగనే మనకు, ప్రతి విషయానికి ఏదో ఒక చిన్న విషయాన్ని తీసుకొని దాని గురించే మనం బెంగపడుతూ ఉంటాం. కానీ ఆనందం ఎప్పుడో అప్పుడు, ఆనందమే తక్కువ అండి, నాకు అన్ని కష్టాలండి కష్టాలండి అని చెప్పుకుంటుంటాం. అలా కాదు, పరమాత్మ మనల్ని మనుషులుగా జన్మింపజేసిందే ఆనందించమని. అప్పుడు దేవతలకు చెప్పాడట శ్రీమన్నారాయణుడు, మీరు హాయిగా ఆనందంగా ఉండండి, మీరు మీ యొక్క దేవతలు కూడా అంతే, వాళ్ళకి స్వర్గలోకంలో రావణాసురుని వలన బాధలు కలుగుతున్నాయి, రావణాసురుడు లేకపోతే మా ఆనందం హాయిగా ఉంటుంది, ఇంతే. కానీ పరమాత్మను కోరుకోవాల్సింది ఏమిటో తెలుసా అండి? హే పరమాత్మ, నీ యొక్క పాద సన్నిధికి పాదముల యొక్క దర్శనం నిత్యం మాకు కలిగించు, నీ యొక్క దివ్య మంగళ విగ్రహ స్వరూప దర్శనం మాకు కలిగించు అని కోరుకోవాలి. దేవతలు కూడా అలా కోరుకోలేదండి. వాళ్ళ ఆనందానికి ఆటంకం కలుగుతోందని రంభ, ఊర్వశి, మేనక ఇత్యాది నాట్యాలు తిలకించాలని ఆనందానికి అంతరాయం కలుగుతోంది, ఈ ఆనందానికి అంతరాయం కలిగే రావణాసురుని సంహరించు అన్నారు. సరే, పరమాత్మ కూడా మన పిల్లలని, చిన్నపిల్లలు వాళ్ళు ఏది కోరుకుంటే అది ఇస్తాం కదండి, వాళ్ళు ఎలా కోరుకుంటే అలా ఇస్తాం. పిల్లలు ఏమంటారు, ఆ చెట్టు పైన జామకాయ ఉందనుకోండి, చిన్న పిల్లలు 1 సంవత్సరం 2 సంవత్సరాల పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, తల్లిని తండ్రిని ఏమడుగుతాడు? అమ్మ నువ్వు ఎగిరి దాన్ని తెంపి నాకు అంటాడు. కానీ నిల్చుంటేనే తెంపి ఇవ్వగలడు నాన్న, నాన్నకు అందుతుంది. కానీ వాడు చిన్నవాడు, వాడికి అందదు కనుక తండ్రికి కూడా అందదు అనుకుంటాడు. అలా కాదు నాన్న ఎగిరివు, లేదు నాకు కొనివ్వు, కొనివాడు అడిగి ఇవ్వచ్చు, జామకాయ ఒకటి ఇవ్వమంటే ఇస్తారు తెలిసిన వాళ్ళు. కానీ ఆహా నాకు కొనివ్వు, డబ్బులతో కొని, ఇలా అడిగితే తండ్రి పిల్లవాడి సంతోషం కోసం అలాగే చేసిస్తాడు. అదేవిధంగా శ్రీమన్నారాయణుడు కూడా దేవతల యొక్క అభీష్టాన్ని తెలుసుకొని, సరే మీరు చెప్పినట్లుగానే నేను మానవుడిగా అవతరిస్తాను, రావణాసురుని సంహరిస్తాను అని అభయం ఇచ్చాడు.
దీన్ని అభయ ప్రధాన ఘట్టం అంటారు. ఒక్కొక్క ఘట్టాలు ఉంటాయి. శరణాగతి ఘట్టం అంటారు. దేవతలు శరణు వేడితే శ్రీమన్నారాయణుడిని శ్రీమన్నారాయణుడు అభయం ఇచ్చాడు. ఆ తర్వాత ఏం జరిగింది అనేది మళ్ళీ రేపు తెలుసుకుందాం. అంతవరకు జై శ్రీరామ్.